హాయ్, నేను మీ జయంతి వల్లూరుపల్లి. ఈరోజు మనం navaratri లో మూడో రోజుకి వచ్చామండి. మూడో రోజు ఏమవుతారు అమృత?
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణాదేవి అవతారానికి ఎలా అలంకరిస్తారంటే, ఒక చేతిలో అక్షయ పాత్ర, ఇంకో చేతిలో గరిటె.
ఆ, ఆ, గరిట.
అంటే ఈ అక్షయ పాత్రలోంచి ఆహారం తీసి గరిటతో ఆకలి అన్న వాళ్ళందరికీ కూడా వడ్డిస్తుంది అనమాట. అందుకనే ఆ గుర్తులు అన్నపూర్ణమ్మ అవతారాన్ని పెట్టారు.
ఓ,
ఇది కథ ఏంటో తెలుసా దీని గురించి? అసలు ఎందుకు వచ్చిందా?
ఏంటి?
ఇదేంటంటే, ఒకసారి పార్వతీదేవి అలుగుతుంది శివుడి మీద.
ఆ,
ఎందుకంటే అంతా నామాయి, అన్నం కూడా నామాయి అన్నాడు ఆయన.
ఉమ్,
అనేటప్పటికీ ఆవిడ అదేంటి ఆహారాన్ని ఇచ్చేది నేను, కాబట్టి మీరు అలా అనడానికి వీల్లేదని ఆవిడ అలిగి వెళ్ళిపోతుంది.
ఓ,
వెళ్ళిపోగానే ఇంకా లోకం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఎవరికి ఆహారం ఉండదు. పశుపక్షాదులు మానవులు నీరసించిపోయి అన్నమో అన్నమో అన్నట్టుగా అమ్మ తల్లి భవాని అని అడుగుతుంటారు. అప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే కాశీకి వెళ్తుంది.
ఉమ్.
వెళ్ళి అక్కడ ఉన్న ఎవరైతే దేవుడిని దర్శించా, ఈశ్వరుని దర్శించడానికి వస్తారో వాళ్ళందరికీ కూడా ఆవిడ ఆహారాన్ని సప్లై చేస్తూ ఉంటుంది అనమాట. అందరికీ కూడా వడ్డిస్తూ సంపూర్ణ ఆహారాన్ని ఇస్తుంది. దాంతో వాళ్ళంతా ఎంతో హ్యాపీగా ఉంటారు. అప్పుడు శివుడు ఇక్కడ ఉంది అని చెప్పి ఆ పార్వతీ దగ్గరికి వచ్చి తను కూడా ఒక భిక్షాటులాగా పిచ్చపాత్ర తీసుకొచ్చి భిక్షాందేహి అని అడుగుతాడు.
అప్పుడు ఆవిడ గుర్తిస్తుందా?
తెలుసు ఆయన అలా వచ్చాడని ఆవిడ గుర్తించి నవ్వుకుంటుంది.
ఉమ్.
నవ్వుకుని వెంటనే అందులో కొంత అక్షయ పాత్రలోంచి ఆహారం ఇస్తుంది. అక్కడి నుంచి ఇంకా అంత ప్రసన్నమైపోయి ఆ దేవత అడిగిన వారందరికీ, తన్ని కొలిచిన వారందరికీ, తను సేవించిన వారందరికీ అన్నపానాదులకి ఆహారానికి ఏ లోటు లేకుండా దీవిస్తుంది. ఈ రోజు కూడా కాశీ వెళ్తే ఎవ్వరు కూడా ఈ ఫుడ్ గురించి అసలు వర్రీ అవ్వాల్సిన పనే లేదు. అన్నీ కూడా అమ్మవారి దయ వల్ల అన్ని పూర్తిగా లభిస్తాయి అన్నమాట. అది కాకుండా మన ఇళ్లలో కూడా చూడు, బాగా ఎక్కువ అందరికీ పిలిచి పిలిచి పెడుతూ ఉంటారు కదా వాళ్ళందరూ. ఆవిడ అన్నపూర్ణమ్మ తల్లి ఎంత బాగా పెడుతుందో అందరికని. అంత దాకా ఎందుకు మీ అమ్మమ్మ, అమ్మమ్మ కూడా అంతే.
అమ్మమ్మ.
ఎప్పుడు మన ఇంట్లో ఎప్పుడు బంధువులు ఎక్కువ ఉంటూ ఉండేవారు. ఎప్పుడు ఆవిడ కూడా నిత్య కళ్యాణ పచ్చతో ఎప్పుడు చూసినా ఇల్లంతా సందడిగా ఆవిడ వంటలు వడ్డిస్తూ వారిస్తూ చేస్తూ పెడుతూ ఎంతో సందడిగా ఉండేది. అందుకని ఎవరు భయపడేవారు కాదు. vijayawada వెళ్ళటం అంటే అనసూయమ్మ ఇంట్లో అన్నపూర్ణాదేవి ఉంది అనుకునేవారు. అలా అందరూ కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లో కూడా అన్నదానమే మంచిది. కాబట్టి ఆకలి అన్న వాళ్ళకి పచ్చడి అన్నం పెడితే అదే పుణ్యం. ఆ పుణ్యాన్ని అందరూ సంపాదించుకోవాలి. మరి లేదు అనుకున్న వాళ్ళందరికీ మనకు చేతనైన హితో అంటే మనం ఎంత వీలైతే అంత వాళ్ళకి ఆహార రూపంలోనే సాయం చేస్తే, ఎందుకంటే మిగతా ఎన్ని ఇచ్చినా వాళ్ళ ఆహారం తినందే వాళ్ళు ఉండలేరు. కాబట్టి ఆహారాన్ని మనం సప్లై చేస్తే మంచిది.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి లాలించి నను బ్రోవునమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగట నిలుచుండునంట, నీ ఇంట ముందట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవునమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి లాలించి నను బ్రోవునమ్మ.
అమ్మ అమ్మవారికి
ఎలా వచ్చిందో.
బాగా వచ్చింది, బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అమృత, ఈరోజు మనం అన్నపూర్ణ అష్టకం చదవాలి.
ఆ మమ్మీ. ఆ, ఆ,
అన్నపూర్ణ అష్టకం చదువుకుంటే చాలా మంచిదన్నమాట.
ఉమ్.
చాలా పెద్దది కానీ అందులో ఒక 4 లైన్లు చదువుదాం. ఓకే. నిత్యానందకరి చెప్పు, నేను అన్నది. నిత్యానందకరి, వరాభయకరి, సౌందర్య రత్నాకరి,
నిత్యానందకరి, వరాభయకరి, సౌందర్య రత్నాకరి, నిర్కూతాఖిల, ఘోర పావనకరి,
నిర్ఖూతాఖిల ఘోర పావనకరి, ప్రత్యక్ష మాహేశ్వరి,
ప్రత్యక్ష మహేశ్వరి,
ప్రాళేయాచల
ప్రాళయర్చల,
వంశ పావనకరి,
వంశ పావనకరి,
కాశీపురాధీశ్వరి,
కాశీపురాధీశ్వరి, భిక్షాందేహి,
భిక్షాందేహి, కృపావలంబనకరి,
కృపావలంబనకరి,
మాతా అన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి.
మాతా అన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి.
ఇది అందరూ కూడా ఈ దండకాన్ని చదువుకుని అమ్మవారికి పూజ చేయాలి. ఇప్పుడు మనం నైవేద్యాలు సమర్పిద్దాం. అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాం. తర్వాత దద్దోజనం, చాలా ఇష్టం అమ్మవారికి దద్దోజనం, మనకు కూడా కదా.
అవును.
తర్వాత పళ్ళు, ఫలాలు అన్నీ ఆరగించు తల్లి.